పెళ్లి కాని అబ్బాయిలు జాగ్రత్తగా ఉండండి, మీరు ఇలాంటి మోసాలకు బలి కావద్దు. ఓ యువకుణ్ణి పెళ్లి పేరుతో ఓ మహిళ మోసం చేసిన ఘటన చూస్తే దెబ్బకు పెళ్ళంటేనే పారిపోతారు. వివాహమైన వారానికే ఆ యువకుడికి ఎలా హ్యాండ్ ఇచ్చిందో చూస్తే ముక్కున వేలేసుకుంటారు. అసలు కథ ఏంటంటే, శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువుకు చెందిన యువకుడు రాజశేఖర్ రెడ్డి బాగా చదువుకున్నాడు. అతడు ప్రస్తుతం బెంగళూరులోని ఓ ఆటోమొబైల్ కంపెనీలో ఉద్యోగం కూడా చేస్తున్నాడు. పెళ్లి చేసుకోవాలని భావించి కొంతకాలంగా మ్యారేజ్ బ్యూరోలను సంప్రదిస్తూ వస్తున్నాడు. ఈ ప్రయత్నాల్లోనే రాజశేఖర్ రెడ్డికి అతడి స్నేహితుడైన కృష్ణారెడ్డి ద్వారా గుంటూరుకు చెందిన మల్లేశ్వరి, మంగళగిరికి చెందిన కొండలమ్మ అనే ఇద్దరు మహిళలు పరిచయమయ్యారు. ఆ ఇద్దరు మహిళలు ఓ అమ్మాయి ఉందని, ఆమెతో పెళ్లి చేస్తామని యువకుణ్ణి నమ్మించారు. తమకు తెలిసిన కరుణావతి అనే ఒక యువతితో తల్లిదండ్రులు లేరని ఆమెతో మాట్లాడి పెళ్లికి ఒప్పిస్తాము అని చెప్పారు. కాకపోతే ఆ యువతికి ఎదురు కట్నంగా డబ్బులిస్తేనే పెళ్లి చేస్తామని మాయ మాటలు చెప్పారు. నిజమే అనుకున్న రాజశేఖర్ రెడ్డి వారి మాటలను నమ్మి ఎదురు కట్నంగా రెండు లక్షల రూపాయలు చెల్లించాడు. యువకుడు ఆమె గురించి పూర్తి వివరాలు కూడా తెలుసుకోకుండానే పెళ్లికి సిద్ధమైపోయాడు. ఈ నెల ఒకటో తేదీన తన సొంత గ్రామంలో కరుణావతిని ఘనంగా పెళ్లి చేసుకున్నాడు. అంతా సాఫీగా అయిపోయింది అనుకునే సమయంలో ఈ నెల ఆరవ తేదీన ఆ యువతి తన నాయనమ్మ ఆరోగ్య పరిస్థితి బాగాలేదని, చనిపోయే పరిస్థితిలో ఉందని భర్తకు చెప్పింది. పాపం రాజశేఖర్ రెడ్డి ఇదంతా నిజమేనని నమ్మాడు. అలా ఇద్దరూ కలిసి శనివారం ఉదయం విజయవాడ బస్టాండ్ కు చేరుకున్నారు. విజయవాడ బస్టాండ్ లో కరుణావతి అసలు నాటకం మొదలుపెట్టింది. తాను టాయిలెట్ కి వెళ్లి వస్తానని చెప్పి వెళ్ళింది. పాపం రాజశేఖర్ రెడ్డి బస్టాండ్ లోనే ఉన్నాడు. అయితే ఆమె ఎంతకు తిరిగి రాలేదు. ఆమెకు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. ఎంతసేపటికి భార్య తిరిగి రాలేదని కంగారు పడిపోయిన రాజశేఖర్ రెడ్డి వెంటనే కృష్ణలంక పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేసేశాడు. పోలీసులు అప్రమత్తమై ప్రత్యేకంగా టీంలను ఏర్పాటు చేసి మరీ గాలించారు. ఇంతలో గుండె పగిలిపోయే వార్త ఒకటి రాజశేఖర్ రెడ్డి చెవిలో పడింది. ఈ కరుణావతిది కొండపల్లి ప్రాంతమని, గతంలోనే ఆమెకు వివాహమై భర్త, ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారని పోలీసుల విచారణలో తేలింది. ఈ ఎపిసోడ్ కు సంబంధించి పూర్తి వివరాలైతే ఇంకా తెలియాల్సి ఉంది. కానీ పాపం రాజశేఖర్ రెడ్డి కాక కాక పెళ్లి జరిగితే ఎంత పనైందో చూడండి. అందుకే పెద్దలు చెప్పినట్టు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకోవాలి అంటారు. లేదంటే ఇలానే బలైపోతారు మరి.